నిజమే దేవుని బిడ్డలారా, ఇప్పుడు పౌలు చెప్పిన మాట ఏంటంటే, తీతు, నీవు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికం నువ్వేం చేయాలా? కనపరచాలి. ఎవరిని దూషింపగా జగనమాడు వారితో శాంతము. అయ్యో బాబోయ్, శాంతమూర్తులు. శాంతం ఉందా మనకి? చెప్పండి. మొగుడు ఒక మాట అంటేనే సెలరేగిపోతావు, కోడి పుంజలా లేచిపోతావు. దేవునికి స్తోత్రం. నీ శాంతం ఎక్కడ ఏడిచింది? కళ్ళం శాంతం నీ కళ్ళల్లో కనపడాలి, శాంతం నీ నోరులో కనపడాలి, శాంతం నీ చేతులతో కనపడాలి నానా. అంతేగాని దూషించకూడదు జగడమాడుతూ వారు. ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, ఆత్మ ఫలాల్లో ఒకటేంటి? సాత్వికం ఉందిగా. చెప్పండి, ఆత్మ ఫలాల్లో ఏంటి? సాత్వికం ఉందా లేదా? ఉంది. ఆ సాత్వికాన్ని మనం ధరించాలి. క్రీస్తులో మనం ధరించినప్పుడే ఈ రోజున దైవ జనాంగం, మా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడి నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. మూడో విషయానికి వద్దాం. మూడో నాలుగో విషయానికి వద్దాం. నాలుగవదిగా దేవుని బిడ్డలారా, తీతు రాసిన పత్రిక, తీతు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వాక్యాన్ని దయచేసి మనము చదువుదాం.
తన యజమానులకు ఎదురుమాట చెప్పక, ఏమీ అపహరింపక,
తన యజమానులకు ఎదురు మాట చెప్పక, ఏమియు అపహరింపక, సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు, అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు, వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించెను.
ఏమీ అపహరింపక సంపూర్ణమైన అన్ని కార్యం వారిని వారిని హెచ్చరి
ఆమేన్. చెప్పండి ఆమేన్. యజమానులకి ఏం చెప్పకూడదు చెప్పండి? సంఘానికి యజమానుడు ఎవరంటే సేవకుడు. మీకు కుటుంబానికి యజమానుడు ఎవరు? హెచ్చరిక. వీళ్ళు దేవుడు బహుగా దీవించి నువ్వు ఎందుకు చెప్పావు అసలు? వీళ్ళు నోటంపడే చెప్పించాలి కదా. దేవునికి స్తోత్రం. వీళ్ళ యజమానురాళ్ళు. హల్లెలూయా. నువ్వు రాంగ్ చెప్పు, అందుకని మౌనం వహించారు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. మగోడు యజమానుడుగా ఉంటే కుటుంబంలో అన్నీ సవ్యంగా ఉంటాయి. ఆడది యజమాను రాగల ఉండండి, అడ్డదిడ్డంగానే ఉంటాయి, ఎజ్జ రక్తం వేజే. సరే, నీ యజమానుడుకు నువ్వు ఏం చెప్పకూడదంటే ఎదురు చెప్పక. రెండవది ఏంటంటే ఏమియు అపహరింపకండి అంటే దొంగిలించక అంటే అర్థం ఏంటి? అపహరించడానికి ఏముంది? అయితే ఇక్కడ నా మాట ఏంటంటే, ఆయన చెప్పిన మాట ఏంటంటే, సంపూర్ణమైన మంచి నమ్మకమును నువ్వు కనపరచాలి. చాలా కోటి రూపాయల మాట ఇది. అమ్మా ఏం కనపరచాలరా? నమ్మకాన్ని మనం కనపరచాలి. నీ నమ్మకాన్ని నీ యజమానులకు నువ్వు కనపరచాలి. మన యజమానుడు ఎవరంటే యేసయ్యే. మీ యజమాను ఎవరంటే మీ భర్తే. నీ నమ్మకత్వాన్ని నువ్వు కనపరచు. కనపరచవలసింది ఏంటి? నమ్మకత్వం. ఏది నమ్మకత్వం? మాటల్లో ఉందా నమ్మకత్వం? క్రియలలో ఉందా నమ్మకత్వం? నీకు అప్పగించబడిన పరిచర్యలో ఉందా నమ్మకత్వం? బాధ్యతలో, నీకు అప్పగించబడిన బాధ్యతలో నమ్మకత్వం ఉందా? నీకు ఇచ్చిన అభిషేకము పట్ల నువ్వు నమ్మకత్వంగా ఉన్నావా? చెప్పండి. నా దేవుడు మోషేను గురించి నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అంటున్నాడు. నీ గురించి నా గురించి అనగలడా? మనం నమ్మకత్వాన్ని కనపరుస్తున్నామా? ఏది నమ్మకత్వం? లేదు. మాటల్లో లేదు, క్రియలలో లేదు, చేతల్లో లేదు, పరిచర్యలో లేదు, నీకు అప్పగించబడిన బాధ్యతలో ఏమీ లేదండి, నమ్మకత్వం లేదుగా. ఇప్పుడు దేవుడు కనపరచవలసింది ఏంటంటే నీ మంచి నమ్మకాన్ని నువ్వేం చేయాలి? నేనంటాను దేవునికి కనపరచాలి. ఆమేన్. మనుషులు చూస్తున్నా చూడకపోయినా నీ నమ్మకత్వాన్ని నా ప్రభువు చూస్తున్నాడు. ఆమేన్. నేను చెప్పగలను గుండె మీద చేసి. ఈరోజు నా నమ్మకత్వాన్ని దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునన్నారు కదా. చెప్పండి, మనకి దీవెనలే కావాలి కానీ నమ్మకత్వం, దీవెనలేమో నీకు కావాలి, నమ్మకత్వం ఏమో ఆయనకు కావాలి. స్తోత్రం చెప్పండి. అంతే కదండి. దీవెనలేమో ఎవరికి కావాలి? మనకు కావాలి. ఆయనకి ఏం కావాలి? మన ఆయన ఆయనకి ఇచ్చేస్తే నీకు ఇచ్చేది ఆయన ఇస్తాడు. ఏంటది? నమ్మకత్వం. చెప్పండి. దీవెనలు కావాలంటే అయ్యి బాబు ఎందుకు వద్దండి? నేనంటాను దీవెనలు ఎస్ ఆయన ఇచ్చేస్తాడు. కానీ నీ నమ్మకత్వాన్ని చూడాలిగా, కనపరచాలిగా. అప్పగించబడిన బాధ్యతలు దాన్ని నువ్వేం చేయాలా? కనపరచాలి. హలో, నీకు దేవుడు అభిషేకాన్ని ఇచ్చాడు, నమ్మకంగా దాన్ని ఉపయోగించాలి. దేవుడు ఒక పని ఇచ్చాడు, ఆ పనిలో నువ్వేం చేయాలి? నమ్మకత్వం కలిగి ఉండాలి.
సేవను దేవుడు అప్పగించాడు. సేవకుడా, నువ్వు సేవలో పరిచర్యలో నమ్మకత్వాన్ని నువ్వు కనపరచాలి. మనుషులు చూస్తున్నా చూడకపోయినా నీ నమ్మకర్తను ఎవరు చూస్తున్నాడు? దేవుడు చూస్తున్నాడు. చూడ్డా దేవుడు? చెప్పండి, దేవుడు చూడ్డానే నా నా దేవుడు ఖచ్చితంగా దేవుడు చూస్తాడు. ఆమేన్. నేను అంటాను, కొన్ని విషయాల్లో నువ్వు నమ్మకర్తంగా ఉన్నావు కాబట్టి నువ్వు అనుకున్న దేవుడు నీకు చేశాడా లేదా? నీ ఆశ దేవుడు తీర్చాడా లేదా? మరి ఆ నమ్మకర్త నువ్వేం చేయాలి? చివరి వరకు నువ్వేం చేయాలా? కొనసాగించాలి. ఆమేన్. సాతాను అంటది, వద్దులే ఇంతవరకు చేసావుగా సరిపెట్టి. చెప్పండి, నువ్వేం చేయాలా? సరిపెట్టి. దీవెన వచ్చేస్తే సరిపెట్టేస్తావా? కాదు. దీవెని రానప్పుడు దీవెన కొరకు నువ్వు ఏదైతే నమ్మకత్వంగా చేశావో, నమ్మకర్తంగా దశంభాగం ఇచ్చావో, నమ్మకర్తంగా పరిచర్య చేశావో, నమ్మకంగా నువ్వు ఉన్నావో, దేవుడు ఇచ్చాడు. ఇంకా అంటే మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఐదుకి ఐదు చేశాడు కదా, రెండు చేసిన వాడు రెండుకు రెండు చేశాడు కదా. ఇప్పుడు ఒకటి ఉన్నవాడు తీసేసి ఎవడికి ఇచ్చాడు? నమ్మకంగా ఉన్నవాడు ఐదు ఉన్నవాడికి ఇచ్చేసాడు లేదా? చెప్పండి. నేను అంటాను, నమ్మకంగా నీవుంటే నా దేవుడు ఖచ్చితంగా నీవు చేస్తాడు. ఆమేన్. చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఇప్పుడు మనము కనపరచవలసింది ఏంటంటే మంచి పూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు అన్ని కార్యములయందు వారిని సంతోషపెట్టుము. అంటే ఎవరిని సంతోషపెట్టాలి? మొట్టమొదటిగా ప్రభుని సంతోషపెట్టాలి. రెండవదిగా నీ యజమాను నువ్వేం చేయాలి? సంతోష పెట్టవలసిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, బాధ్యత మన మీద ఉంది. నీ యజమానుడుకు నువ్వు సంతోషపెట్టాలి. నీకు యజమానుడు ఎవరంటే యేసయ్యే. యజమానుడు ఎవరంటే నీ భర్తే. భర్త ఎడల నీవు ఎలాగుండాలి అంటే నమ్మకంగా ఉంటూ నీకు అప్పగించబడిన బాధ్యతలు నీవు అన్ని విషయాలలో కూడా ఎలాగుండాలి అంటే నమ్మకత్వంతో నువ్వు ఉండాలి. ఆమేన్. చెప్పండి, ఆమేన్ చెప్పండి. నమ్మకత్వంగా ఉండడమే కాదు, అన్ని కార్యముల యందు నువ్వు చేసే పనిలో నమ్మకంగా ఉంటే సంతోషం ఉంటుంది. ఏ దేవుడు సంతోషిస్తాడు, యజమానుడు సంతోషిస్తాడు. ఆ కాడికి వస్తే సంఘంలో నువ్వు అన్ని కార్యముల యందు నమ్మకంగా చేస్తే నీ సేవకుడు కూడా సంతోషిస్తాడు. ఆమేన్. చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. నువ్వు నీకు అప్పగించబడిన బాధ్యత ఏదో నువ్వు దాన్ని ఏం చేయాలి? నేనంటాను, అది పాడే పనైనా, చదివే పనైనా, నడిపించే పనైనా, పరిచర్య చేసే పనైనా, చివరికి పంచిపెట్టే పనైనా సరే శుద్ధ మనసుతో నువ్వు చేయాలి, అంతే. ఆమేన్. గట్టిగా చెప్పండి. ఉన్నదానికి అలా కరెక్ట్గా వెళ్ళిపోవాలంతే నమ్మకర్థంగా. అక్కడ నీ కూతురున్నా సరే, ఆ నీ పక్కవాడికి ఎలాగేసావు, నీ కూతురు కూడా అదే ఎలాగేయాలి. అది మా నాన్న చెప్పేవాడు వాళ్ళ మేనత్త కోసం.
వంకాయల కూర కోడిగుడ్లు పులుసెట్టేదంట. మా నాన్న రాకుండానే ఏం చేసేదంటే ఆడు కొడుకు అన్నం కప్పెట్టి అందులో గుడ్డు కప్పెట్టేసేదంట ఏసు రక్తం వేసి. మా నాన్నకి పాము కొళ్ళు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆడేం చేశాడంట అంతే, ఆడు కంచంలాక్కి నీడు తినేసాడంటే ఏసు రక్తం వేసి. రే నీది ఆ కంచం కాదురా, ఎచ్చ రక్తం వేసాయి. ఆడు ఏం చేసేవాడు చెప్పనా? ఆడేం చేసేవాడు అంటే అన్నం తినేవాడు, అన్నం కూర కలుపుకునేవాడు, కానీ ఆ పక్క చుట్టూరు తినేవాడు అంటే ఏసు రక్తం వేసి. ఎందుకు? లోపల ఏముంది చెప్పండి? మా నాన్న తినటం మానేసి ఆడు తినే వరకు ఉండేవాడు అంటే ఏసు రక్తం వేసి. అంతే, ఆ కోడిగుడ్డు బయట పడిన వెంటనే ఆ కంచం తీసి వాళ్ళ మేనత్తను కొట్టాడు ఏసు రక్తం వేసి. మా వాడు అంత పవర్ మా డాడీ ఏసు రక్తం వేసి. ఒక రోజు చెప్పాడు ఏసు రక్తం వేసి, దాని బుద్ధి ఇటువంటిరాని ఏసు రక్తం వేసి. నేను అంటాను, పంచిపెట్టే విషయంలో, పని విషయంలో నమ్మకత్వం. నేను అంటున్నది మనుషుడు చూసినా చూడకపోయినా దేవుడు చూస్తాడు. ఆమేన్. నా దేవుడు అన్ని విషయాలలో కూడా ఏం చేస్తాడు? మనం నమ్మకంగా ఉన్నావా? దశంభాగ విషయంలో నమ్మకంగా ఉన్నావా? ఆ దేవుని అప్పగించిన పనులు నమ్మకంగా ఉన్నావా? నీ ఇంట్లో నీ భర్తకి నమ్మకంగా అప్పగించబడిన బాధ్యతలు నువ్వేం చేస్తావు? నమ్మకంగా ఉన్నావా లేదా అనేది నువ్వు నిన్ను నీవే నువ్వు పరిశీలన చేసుకోవాలి. నేనంటాను, దేవుడు ఖచ్చితంగా నీ నమ్మకత్వాన్ని నా దేవుడు చూస్తాడు. ఆమేన్. నా దేవుడు ఏదైనా చేయగలడు. హల్లెలూయా. నా దేవుడు ఏదైనా చేస్తాడు. ఆమేన్. చేయుటకు శక్తి కలిగిన దేవుడు, సమర్థత కలిగిన దేవుడు. నేను అంటాను, నీ నమ్మకత్వాన్ని నువ్వు కనపరిచి అన్ని కార్యముల యందు చూడండి, కేవలం సంతోషపరచడమే కాదు, వారికి నీవు లో లోబడి ఉండాలి. ఏం చేయాలి? నమ్మకవర్తమైన వాడు అన్ని విషయాలలో లోబడి ఉంటాడు. ఏం చేస్తాడండి? లోబడి ఉంటాడు. నువ్వు లోబడుతున్నావా? లోబడి జీవిస్తున్నావా? లోబడి బ్రతుకుతున్నావా? లోబడి ఉండడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? లోబడి ఉండడానికి నిన్ను నీవే దేవునికి అప్పగించుకోవాలి. ఆమేన్. చెప్పండి. నేను అంటాను, ఈరోజు లోబడకే వచ్చింది కదా. నేను అంటాను, నమ్మకర్త ఉన్నవాడు ఎలాగైనా లోబడతాడు. యజమానుడికి లోబడతాడు, దేవునికి లోబడతాడు, దైవజనుడికి లోబడే స్వభావం ఉండాలి. నమ్మకంగా ఉన్నవాడే దేవుని మాటకి లోబడతాడు. ఆ కోవలో అబ్రహాము లోబడ్డాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినంటే, అబ్రహామా నీ స్వదేశాన్ని నీ బంధువులు వదిలేయి, అంటే ఒక్క మాటకు అబ్రహాం ఏం చేశాడండి? చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో అతడు పిలుపుకు లోబడిను అని ఉంటుంది. చెప్పండి, అబ్రహాము దేనికి లోబడ్డాడంట? ఒకసారి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మరి ఆయన పిలిచినప్పుడు వెంటనే ఆయన తన పిలుపునకు అబ్రహాము లోబడెను. ఆమేన్. అందరూ గట్టిగా చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, అబ్రహామును ఆ పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న. చూడండి, పదకొండు ఎనిమిది అండి. ఆ చాలండి.
ప్రదేశమునకు బయలు వెళ్ళాడు.
ఇక్కడ ఏమన్నాడు? అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు, పదకొండు ఎనిమిదిరా.
లోబడి
చూడండి ఏం చేశాడు అంటే, ఇప్పుడు చూడండి, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు ఏమయ్యాడు అబ్రహాము?
లోబడి లోబడి లోబడి
గట్టిగా చెప్పండి, లోబడ్డాడా లేదా? లోబడ్డాడు. నా దేశం, నా బంధువులు, నా ఇల్లు అని అన్నాడా? చెప్పండి. మనమా అయ్యి బాబోయ్ నా ఇల్లండి. కానీ అబ్రహాము అలాగనలేదు. ఆ పిలుపుకు లోబడి, ఆ ఇక్కడ కోటి రూపాయల మాట ఉంది, అదేంటంటే తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళను వెళ్ళవలెనో అది ఎరుగకయే బయలుదేరాడంట. అది లోబడడం అంటే, చేసేయడం అంటే. దాని విషయంలో ఇంక నువ్వు టర్న్ బ్యాక్ అవ్వకూడదు. దేవుడు పిలిచాడు అంటే నువ్వు ఖచ్చితంగా చేయాలి. అంటే నేనేమంటానంటే, దేవుడు చెప్పింది చేయడం నువ్వు లోబడతావు. నీ యజమానుడు చెప్పిందని నువ్వు చేస్తేనే లోబడతాను. నువ్వు ఎడ్డు అంటే తెడ్డు అంటే తెడ్డు తిరగడుతుంది, ఏ రక్తం వేచి కొంప రోడ్డు మీద ఆడుతుంది, ఇంకా అంతకు మించి వెళ్ళొద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. దైవ జనాంగమ, దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో నీ నమ్మకత్వాన్ని నువ్వు దేవునికి కనపరచగలిగితే, నా దేవుడు ఒక వ్యక్తిలో ఏం చూస్తాడంటే నమ్మకత్వాన్ని నా దేవుడు చూస్తాడు. ఆమేన్. నువ్వు ఏం చేయాలి? అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటున్నావా లేదా? కేవలం అబ్రహామే కాదు, మన దైనందిన జీవితంలో నీవు, నేను, మనము అన్ని విషయాలలో కూడా నమ్మకంగా ఉండాలి. నా దేవుడు చూచేది ఏమిటి అంటే నమ్మకత్వాన్ని చూస్తాడు. నేనంటాను, భౌతికంగా నీ యజమానుడికి నమ్మకత్వాన్ని కనపరచాలి, రెండవది దేవునికి కనపరచాలి, మూడవది సంఘానికి యజమానుడుగా ఉన్న నీ సేవకునికి నువ్వేం చేయాలంటే నమ్మకత్వాన్ని కనపరచాలి. ఈ నమ్మకత్వాన్ని కనపరిచేటప్పుడు నువ్వు కార్యములు యందు సంతోషపెట్టే విధంగా ఉండాలి, నువ్వు లోబడే విధంగా ఉండాలి. ఏది అపహరించకూడదు, ఎదురు మాట చెప్పకూడదు. ఈ అన్ని మాటలలో ఏమి కనపడుతుందంటే నమ్మకత్వం కనపడుతుంది. ఈరోజు భార్యలు అలాగే ఉన్నారు కాబట్టే, నమ్మకంగా లేరు కాబట్టే భర్తల జీవితాలు నిజంగా వాడు వ్యసనాలకు పాలవడానికి గల కారణం మీరే కదా, బానిసలు అవ్వడానికి కారణం మీరే కదా, ఏమండి కారణం మీరే కదండి. లోబడకపోవడం వల్ల వచ్చే నమ్మకత్వాన్ని కనపరచు. నువ్వు నమ్మకత్వంగా కనపరిచినప్పుడు, నీ నమ్మకత్వాన్ని చూసినప్పుడు ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా బైబిల్ చెప్తుంది, నీ పవిత్ర ప్రవర్తన ద్వారా వాక్యము లేకుండానే నీ భర్తలను నువ్వేం చేయొచ్చు, దేవునిలోనికి రాబట్టొచ్చు అని వాక్యం చెప్తుంది. నీ నమ్మకత్వం నువ్వు కనపరుస్తున్నావా లేదా అనేది నిన్ను నీవు ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఐదో విషయానికి వెళ్దాం. ఐదవదిగా దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, మనము కనపరచవలసింది ఏమిటో తెలుసా? ఒక్కసారి మనం చూద్దాం, ఒకసారి మనం చూద్దాం. అదేమిటి అనంటే తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, దయచేసి నాలుగో వాక్యాన్ని చదువుదాం. అయితే ఏ విధవరాలకైనను పిల్లలు కానీ మనవులు కానీ ఉన్న ఎడల వీరు మొదట తమ తమ ఇంటి వారి ఎడల చెప్పండి భక్తిని కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. ఐదవదిగా మనం కనపరచవలసింది ఏంటో తెలుసా? భక్తిని కనపరచాలి. అందరూ చెప్పండి, ఏం కనపరచాలి? భక్తిని మనం కనపరచాలి. ఈరోజు భక్తిని కనపరచవలసిన రెస్పాన్సిబిలిటీ, బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. ఆమేన్, ఆమేన్. భక్తిని కనపరచవలసిన బాధ్యత. దానికి ముందు కొన్ని మాటలున్నాయి. వెధవరాలకైనను పిల్లలకైనను మనవలుగా ఉండిన ఎడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల. అంటే నేనేమంటానంటే మన ఇంటి వారి ఎడల మనము భక్తిని కనపరచాలి. భక్తిలో లేరు వాళ్ళు, ఇంట్లో లేని వాళ్ళు, ఇంట్లో ఉన్నవాళ్ళు వాళ్ళకి భక్తి లేదు. ఇంట్లో భక్తులు ఎవరు అంటే ముందు మనమే. ఇంట్లో నువ్వు ముందు దేవుణ్ణి నమ్ముకున్నావు. నమ్ముకోక ముందు నువ్వు వ్యక్తిత్వంలో ఎలాగున్నావు అంటే, ఏదైనా మీ ఆయన గారు ఉంటే తాసుపాములో బుసలు కొట్టే చేర్చ రక్తమే జై హల్లెలూయా స్తోత్రం, అది కదండి. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వచ్చావు? దేవుని సన్నిధికి వచ్చావు, భక్తిని నేర్చుకున్నావు. ఇప్పుడు ఆయన ఏదైనా అన్నాడే అనుకోండి, ఇప్పుడు నువ్వేం చేయాలి? నీ బుసలు కనపడకూడదు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎన్ని తిట్టినా నువ్వు ఎలా ఉండాలా చెప్పండి? నోరు తెరువలేదా? ఇప్పుడు పాడాలి మీరు హల్లెలూయా. నోరు తెరవలేదా ఏ ప్రేమ? చెప్పండి, ఏసే ప్రేమ ఏంటి? నోరు తెరిచిందా? బదులు పలుకలేదా ఏ ప్రేమ?
ఆయన ఎన్నన్నా నువ్వు నోరు తెరవలేదనుకో, బదులు పలకలేదనుకో, ఏంటి మా ఆవిడి ఒకప్పుడు ఇలాగుండేది, ఇప్పుడు ఇలాగైపోయింది ఏంటని నీ భక్తిని కనుక నువ్వు కనపరిచావనుకో ఇంకా ఆడికి ఏడ్చే రక్త విజయం. ఒక సేవకుడు చెప్పగా నేను విన్నాను, అలా ఉన్నాడు, ఏయ్ నువ్వు గుడికి వెళ్ళావంటే నేను చంపేస్తాను అన్నాడు ఏచ రక్త విజయం. ఆయన అలాగే వెళ్ళగానే ఈవిడేం చేసిందో తెలుసా? గుడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వెళ్ళిపోయింది కానీ ఆయన అన్నాడు ఒక రోజుని, ఒక రోజున ఈవిడ తలుపులు వేసుకుని ఏడుస్తూ కన్నీళ్ళు కారుతూ ప్రార్థన చేసిందంట. ఏమనో తెలుసా? తండ్రి, నా భార్య నా భర్త తెలియక ఇది చేస్తున్నాడు, ప్రభా నువ్వు క్షమించు ప్రభా అని ఏం చేస్తుంది? క్షమించని ప్రార్థన చేస్తుంది. క్షమించమని ప్రార్థన చేస్తూ ఉంటే ఇంకా ఈమె కొడతాని కర్ర తీసినా సరే ఇప్పుడు ఏడుస్తా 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 కన్నీళ్ళు కారుస్తూ ప్రార్థన చేస్తుంది. ఇన్ని తిడుతున్నా మా నా భార్య ఏంటి ప్రభా క్షమించమని చెప్తుంది, ఏంటి క్షమించమంటుంది? ఆవిడే నన్ను క్షమించాలి కదా, కానీ దేవుణ్ణి క్షమించమంటుంది ఏంటి? ఏడుస్తుంది ఏంటి? కన్నీళ్ళు కారుస్తుంది ఏంటి? ఒకప్పుడు అలాగ ఉండేది కాదే, ఇప్పుడేంటి అని అంటే కొడుతున్నా సరే ఏడుతూ కన్నీళ్ళు కారితే ప్రభును స్తుతిస్తూ ఉంటే ఇంకా అది ఏం చేయాలో కొట్టాలనుకున్నవాడు కూడా మనసు మారిపోయి కర్ర పాడేసేసి రక్తమే జయం, సరెండర్ అయిపోయాడు. అంత దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నీ కన్నీటిని నువ్వు కనపరుస్తే, నీ భక్తిని నువ్వు కనపరిస్తే ఇంటి వారి అలా, అందుకే ఇంటి గెలిచి రచ్చగలన్నాడు. నేను అంటాను నీ భక్తి, అందుకే అంటాను ఆయన పెద్ద క్రీస్తు, మనం చిన్న క్రీస్తులు. సమాజానికి మనం క్రీస్తును చూపించడం అంటే మన క్రియల ద్వారా, మన మన ఆ చేతల ద్వారా, భక్తి ద్వారా మనం చూపించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, యాకోబు రాసిన పత్రికలో ఏమన్నారు? ఒకటో అధ్యాయము చివరి వచనం మనం చూస్తే ఏమన్నారు? దేవుని ఎదుట నిష్కలంకమైన భక్తి ఏంటండి? చూడండి, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైన నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, వెధవరాండ్లను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనంటకుండా తన్ను తాను కాపాడుకున్నటయే. ఆమేన్. చూడండి, పవిత్రమైన నిష్కలంకమైన భక్తి ఏంటంటే దిక్కులేని పిల్లలను, వెధవరాండ్లను ఇబ్బందులలో ఏం చేయాలి? పరామర్శించాలి. దిక్కులేని పిల్లల్ని ఏం చేయాలి? మనం ఆదరించాలి. వస్త్రాలు లేని వాడికి మనం ఏమి ఇవ్వాలి? వస్త్రం ఇవ్వాలి. వెధవరాండ్లను మనం ఏం చేయాలి? ఆదరించాలి.
భక్తి అంటే మన బట్టలు మనమే కట్టేసుకునేమా, మన సేమియా మనం సాగేసుకుని రేపు వస్తుందిగా హ్యాపీ christmas హ్యాపీ christmas, నీ సేమియా నువ్వే తినేసి నీ బట్టలు నువ్వే కట్టేసుకున్నది హ్యాపీ క్రిస్మసా? అది భక్తి. అది ఇంకెంతసేపు ఎదరుడు ఇస్తాడా, పాస్టర్ గారు ఇస్తాడా, లేకపోతే ఎవడిస్తాడో, ఇంక ఏ పేదలు వేసి రక్తం నీ పేదలు తగలయ్యా, హెచ్చ రక్తం వేసి ఎప్పుడు బాగుపడతారు మీరు నాకు అర్థం కావట్లేదు. ఏమేన్ చెప్పండి, ఆమేన్ గట్టిగా చెప్పండి. భక్తి అంటే ఏంటబ్బా? ఎదరుడు ఇచ్చింది లాగేసుకోవటం కాదు, నువ్వు కూడా ఇవ్వాలి, అదే భక్తి. ఎంతసేపు ఎదరుడు ఏమి ఇస్తాడు అది చేస్తాడు కదా, మనం కూడా కష్టంలో ఉన్నవాడికి, బాధలో ఉన్నవాడికి, వస్త్రహీనుడికి ఏమి ఇవ్వాలా చెప్పండి? దిక్కులేనుడు అంటే ఆడే కదా. ఒకసారి పిల్లలు నాటకం వేశారు, ప్రభు వచ్చి వేళ అయినని. ఓ భక్తురాలు ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేస్తే దేవుడు మీ ఇంటికి వస్తానన్నాడటండి. వస్తానంటే వెళ్ళిపోయి ఈ పెద్ద మనిషి పెద్ద అడావుడు చేసేసి, పని మనిషిని అడావుడు చేసేసి, పిండి వంటలన్నీ చేసి రాయేసేయా రాయేసేయ అంటే ఆయన ఎంతకు రావట్లేదు. కాలు కన్ను పిల్లిలాగా తిరిగేస్తుందంట. తిరిగేస్తా ఉంటే ఈ లోపల ఒక పెద్ద ఆయన వచ్చాడట. పెద్ద ఆయన వచ్చి ఏమన్నాడు? అమ్మా బౌద్ధ బిచ్చాందేహి, ఆకలేస్తుంది, అన్నం పెడతావా అన్నాడంట. పెడతావా అనగానే దేవుడు రాలేదు కదా, కోపం వచ్చి ఆ ముసలోని, యారా నీకు ఇప్పుడు వచ్చేసింది కాల్చి ఈ పక్కన ఏచ్చ రక్తం వెజ్జని మొత్తం చెడుగుడు ఆడేసి అని పంపించేసింది. యేసుబాబు ఇంకెందరికీ రావట్లేదు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చి అంటుకుతాడు, ప్రభా ఏంటి అన్నీ అన్నీ వేడివేడిగా ఉన్నాయి, చల్లరిపోతున్నాయి, ఇప్పుడు వస్తాననుకున్నావు నువ్వు రాలేదు ఏంటి అని అంటే, కాసేపటికండి ఒక ముసలావిడి వచ్చి అమ్మా అనగానే బయటకు వచ్చి, ఏ ఇందాక ఒకడు అయిపోయాడు, రెండో దాన్ని నువ్వా అని అనగానే, ఏముందమ్మా నేను వస్త్రం లేని దాన్ని, ఏదైనా కొంచెం నీ ఇంట్లో చేరతావా అని అడిగితే ఆ ముసలావిడిని కూడా ఏం చేసింది ఈవిడి చెప్పండి, తిట్టేసి వెళ్ళిపోయి నువ్వు రావాలేసయ్యా, నువ్వు కావాలేసయ్యా అని అంటుంది ఇంట్లోకి వెళ్ళి. వండేసి అన్ని సిద్ధం చేసింది, ఎత్తికి రావట్లేదు. ఇప్పుడు ముసలోడిని తిట్టేసింది రా అబ్బాయి. తర్వాత చెప్పండి, ముసలావిడిని తిట్టేసింది, ఇప్పుడు ఎంతకి రావట్లేదండి. కాసేపటికి మళ్ళీ ఒక పిల్ల వచ్చింది, పరుగు పరుగును పరుగును వచ్చి అమ్మా మామా తా దాహం వేత్తం తాగడానికి నీళ్ళు ఇమ్మని అడిగిందండి. అంతే, ఆ చన్ని పిల్ల కూడా ఏం చేసింది? తిట్టేసింది. తిట్టేసి మరి నువ్వు రావాలేసి నువ్వు రావాలేసి అంటే వెళ్ళిపోయితే ఆయన అన్నాడు, మూడు సార్లు వచ్చాను, మూడు సార్లు ఏం చేశాను, నన్ను ఎగరగొట్టేశానంటే. ఏ రూపంలో వచ్చావు ప్రభు అంటే, ముందు ముసలాయన రూపంలో వచ్చాను, తర్వాత ముసలావిడ రూపంలో వచ్చాను, తర్వాత పిల్లల రూపంలో వచ్చానంటే. ఇంక యేసుబాబు మాట వదిలేసి ఇదిలో పరిగెట్టేసిందంటే, ముసలోడు కనిపించాడా, ముసలమ్మ కనిపించిందా, పిల్ల కనిపించిందా అని తిరిగేసింది ఏచ్చ రక్తం వేచే. ఇప్పుడు ఎవడో మీకు అర్థమైందా పాయింట్?
ఇప్పుడు భక్తి అంటే ఏంటనుకుంటున్నారు? దిక్కులేలోని ఏమండి ఎదవరాండ్లను ఇబ్బందుల్లో ఏం చేయాలి మనం? చెప్పండి గట్టిగా. ఎదవరాండ్ల కంటే మనం ఇవ్వడం సహజం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ఇచ్చి చూడండి దేవుడికి. దేవుడు ఎందుకు ఆశీర్వాదాలు మనకి ఇవ్వడం? దేవుడు ఎందుకు మనకి దీవెనలు ఇవ్వడం? ఇంకెంచేపు ఎదరవడ ఎవడెత్తాడని కాదు. మా అమ్మ కొంటదా, వాళ్ళు కొంటారు, వీళ్ళు కొంటారు. నువ్వు ఎవరికైనా ఇచ్చి చూడు, దేవుడిని ఇంకా వాళ్ళు ప్రేరేపిస్తాడు. ఇదిగో పండక్కే మా కూతురు చీర కొనలేదని నీ దేవుడు వాళ్ళకి ప్రేరేపిస్తే కొనుక్కొచ్చేస్తాడు అంతే. ఇచ్చ రక్తమే చేయి. హల్లెలూయా. నువ్వు ఇవ్వాలి కదా, నువ్వు చెయ్యాలి కదా, అంతే కదా మరి. ఆమేన్. ఎప్పుడైనా చేసాము మనం? అయ్యగారు చేస్తున్నారు, మరి అయ్యగారికి దీవెన రాకపోతే ఎవడికొస్తాయి చెప్పండి? చేస్తే ఇప్పుడు చెయ్యాలి కదా. భక్తి అంటే ఏంటి? అదే మరి. దేవుని ఎదుట నిష్కలంకమైన భక్తి ఏంటంటే అదే. ఇప్పుడు నువ్వేం చేయాలా? భక్తిని కనపరచాలి. ఆమేన్. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి హల్లెలూయా. నిన్ను నీవే దేవునికి కనపరుచుకోవడం. ఏమండి, మనం కనపరచవలసింది ఏంటంటే నీ భక్తి కనపరిస్తే నీ ఇంటి వారికి కనపరచాలి. నీ కష్టకాలములో నీ ఇబ్బందులలో ఉన్నవానికి నువ్వేం చేయాలా? సహాయం చేయాలి, చేయాలి. నిన్ను తిట్టినోడికి సహాయం చేయాలి, నీకు శాపనార్థాలు ఎట్టినోడికి సహాయం చేయాలి. ఏమండి, ఎవడైతే నిన్ను ఏమంటాడో వాడికి నువ్వేం చేయాలంటే భక్తి అంటే అదే మరి. చూపించవడం అంటే ఏంటంటే అదే. అది కనపరచమని వాక్యం చెప్తుంది. భక్తిని కనపరచడం అంటే ఏంటంటే నీ క్రియల ద్వారా, నువ్వు మంచి ద్వారా యేసు ప్రభువారు సమాజానికి, ఇప్పుడు మదర్ తెరీసా గురించి మాట్లాడుకుంటున్నాం. మదర్ తెరీసా చేసిన సేవ ఏంటో తెలుసా? చెప్పండి. కుష్ఠరోగులకి మనం చేయగలమా అండి? అది ఆవిడ ఎన్నో నిందలు, ఎన్నో ఎన్నో పరిస్థితులు తమ జీవితంలో ఆమె ఛాలెంజ్ చేసింది. నేనంటాను, ఎన్ని ఛాలెంజీలు చేసినా ఏం చేసినా తన భక్తిని ఈ రోజున ఆమె కనపరిచింది. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి. ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతిని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నాయన తండ్రి, ఈ వాక్యం ద్వారా మీరు మాతో, నాతో, అందరితో కూడా మీరు మాట్లాడారు. ఏమి కనపరచాలో చక్కగా వివరించి మీరు మాట్లాడారు. ఇక్కడ కూడిన బిడ్డలతో, టీవీ ముందు కూర్చున్న వాక్యం బిడ్డలతో కూడా మీరు మాట్లాడారు. విత్తబడిన మాటలు ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఈ మాటలన్నీ నీరు కట్టి ఫలింపు చేయండి, మీరే బలపరచండి. ఎవరైతే టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్నారో వారి సమస్యల నుంచి, బాధల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి పరిపూర్ణమైన విడుదల దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను కూడా బలపరచమని తండ్రి ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడినట్లుగా మేము జ్ఞానమును కనపరిచి క్రియలతో కూడిన విశ్వాసమును కనపరిచి, సాత్వికమును కనపరిచి, అయా నమ్మకత్వాన్ని కనపరిచి, భక్తిని కనపరిచి తండ్రి దైనందిన జీవితంలో ప్రతి ఒక్క బిడ్డ దీవించబడినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా ప్రతి ఒక్క బిడ్డను ఆత్మీయంగా కట్టండి, కృపచూపమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిలో వాక్యం వింటున్న సదాకాలం తోడైండును గాక. ఆమేన్, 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 ఆమేన్.